T V four Telugu news కి స్వాగతం. సాక్షి పత్రిక ఎడిటర్ ధనుంజయ రెడ్డి ఇంట్లో ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా పోలీసులు సోదాలు నిర్వహించడాన్ని అల్లూరి జిల్లా ముంచంగిపుట్ట మండలం ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా పాత్రికేయులు తీవ్రంగా ఖండించారు. మండల కేంద్రంలో గల డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం వద్ద నల్ల బ్యాడ్జీలు ధరించుకుని నిరసన వ్యక్తం చేశారు. పత్రికా స్వేచ్ఛను కాపాడాలని, జర్నలిస్టులపై దాడులను అరికట్టాలని పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. ఈ సందర్భంగా పలువురు మీడియాతో మాట్లాడుతూ సాక్షి పత్రిక ఎడిటర్ ధనుంజయ రెడ్డి ఇంట్లో అకారణంగా ఎటువంటి నోటీసులు ఇవ్వకుండా పోలీసులు సోదాలు చేయడం పత్రికా స్వేచ్ఛను హరించడమే అన్నారు. ప్రజాస్వామ్యంలో ఫోర్ ఎస్టేట్ గా ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా ఉంటూ ప్రజా సమస్యలు పరిష్కరించుటకు ముందుండే పాత్రికేయుల ఇండ్లలో పోలీసులు సోదాలు చేయడం పత్రికా స్వేచ్ఛను హరించడమే అన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పత్రికా స్వేచ్ఛను కాపాడాల్సిన బాధ్యత ఎంతైనా ఉందని, పత్రికా స్వేచ్ఛను భంగం కలిగించే ఎటువంటి ఘటనను తీవ్రంగా ఖండిస్తున్నామని అన్నారు. సాక్షి పత్రికా ఎడిటర్ గృహాలపై పోలీసుల సోదాలను ఖండిస్తూ మండల తహసీల్దార్ నరసమ్మకు వినతి పత్రాన్ని పాత్రికేయుల బృందం అందజేశారు. ఈ కార్యక్రమంలోని పాత్రికేయులు R Bhushanam, Suresh, K Durgarao, K Mohan, Venkataramana, Srinivas, Eshwar, Anil, Rambabu, Puliraju తదితరులు పాల్గొన్నారు.
ముంచింగిపుట్టు మండల కేంద్రంలో మరి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరూ కూడా ఈరోజు అంబేద్కర్ పార్కు నందు అంబేద్కర్ విగ్రహం ఎదుట మేము ఒక బ్లాక్ డేగా ప్రకటిస్తూ ఈరోజు నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. మరి ఇదే సందర్భంలో మరి తహసీల్దార్ కార్యాలయకు కార్యాలయానికి వెళ్ళి వినతి పత్రం కూడా సమర్పించడం జరిగింది. మరి ఈరోజు ఎటువంటి మరి ప్రజాస్వామ్యంలో ఒక ఫోర్త్ ఎస్టేట్గా ఉన్నటువంటి మీడియాపై అలాగే మరి అన్ని అన్ని విధాలుగా ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా ఉంటూ ఈరోజు ప్రజా సమస్యల మీద ప్రభుత్వాలు చేసే తప్పిదాల మీద మనం పత్రికల్లో ప్రచురిస్తూ ఉంటే మరి అటువంటి మీడియా పైన ఈరోజు అకారణంగా సోదాలు చేసి చాలా ఇబ్బందులకు గురి చేయడం జరుగుతుంది. మరి ఇటువంటి పద్ధతులు మానుకోవాలని మేమైతే డిమాండ్ చేస్తూ ఉన్నాం పాత్రికేయులుగా. మరి ఏ ప్రభుత్వమైనా ఏ పాలకులైనా ఖచ్చితంగా మీడియా స్వేచ్ఛను కాపాడాల్సిన బాధ్యత ఉంది. మరి ఈరోజు అటువంటి హరిస్తూ నిన్న జరిగినటువంటి మరి ఏదైతే ఘటన ఉందో మరి నిన్న పోలీసులంతా మోహరించి ప్రజా పత్రికా సంఘాల వారికి కూడా ఎంట్రీ చేయకుండా మరి దాడులు చేయడం మరి ఆయన వ్యక్తిగత మరి పాత్రికేయ వ్యక్తిగతంగా కాకుండానే పత్రిక స్వేచ్ఛను ఇది కాలరాసే పద్ధతిలో అవలంబిస్తున్నారని ఈ సందర్భంగా మరి తెలియజేస్తా ఉన్నాం. ఖచ్చితంగా ప్రభుత్వ ప్రభుత్వాలు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎవరైనా సరే ఖచ్చితంగా మా యొక్క పత్రికా స్వేచ్ఛను మాత్రం కాపాడాల్సిన బాధ్యత ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ.